కామారెడ్డి మరియు ఎల్లారెడ్డి సుమారు పదమూడు మండలాల్లో వర్షపాతం బాగా ఎక్కడ పడినందుకు మరి చాలా డ్యామేజ్ జరిగింది ఇప్పటికే ఉన్న సమాచారం ప్రకారంగా రాజంపేటలో ఒక వ్యక్తి గోడ పడిపోతూ చనిపోవడం జరిగింది ఇద్దరు గోమపుండాలు ఇప్పుడిప్పుడు ఒక కామారెడ్డిలో నాలాలో కొట్టుకోపోయిన ఒక ఓల్డ్ మెయిన్ అని సమాచారం జరిగింది ఎనీ ఎనీ ఎనీహో ఇప్పుడు గౌరవ ముఖ్యమంత్రి గారు టెలికాన్ఫరెన్స్ తీసుకోబోతున్నారు ఇద్దరు కలెక్టర్లు ఇద్దరు ఎస్పీలు నిజామాబాద్ ఉమ్మడి నిజామాబాద్ పోలీస్ అంతా కూడా వచ్చేసినారు అలాగే మన ఎన్డీఆర్ఎఫ్ అండ్ ఎస్డిఆర్ఎఫ్ వాళ్ళు కూడా దిగినారు కానీ నేషనల్ హైవే ఇబ్బందిగా ఉన్నందుకు వాళ్ళు కూడా ఎట్లనో అక్కడ కామారెడ్డికి చేరబోతున్నారు కొద్దిసేపట్లో రేపు అవసరం ఉంటే హెలికాప్టర్ ద్వారా ఎక్కడెక్కడ ఒక రెండు మూడు చోట ఒక ఖాళీపూల దగ్గర ఒకట ఒకటి ఏడారం అలాంటి చోట సమాచార ప్రకారంగా అక్కడిని మన ప్రశ్నకు పోయినది ఎత్తు ఉన్నారు ఇనిమో గవర్నమెంట్ పూర్తి విధంగా అలర్ట్ ఉంది గవర్నమెంట్తో సహా రేపు నేను మన సీతక్క గారు కూడా రేపు కామారెడ్డికి రాబోతున్నాము దాంతో సహా ఎక్కడ నష్టం జరిగినా పరిహారంతో తీవగలుగుతా కానీ ముందుగా అలా ప్రాణాలు కాపాడుతు మా దృష్టి అంతా మనుషులను కాపాడాలా పశువులను కాపాడాలి దాని మీదనే మేము ఉన్నా నేను అలర్ట్గా ఉన్నాను ఏదైనా ఉంటే నా దృష్టికి టెలిఫోన్ ద్వారా తెలుపజేయండి కలెక్టర్ గారు కూడా అక్కడనే ఇన్స్ట్రక్షన్ ఇచ్చినాం అక్కడనే మనకు కంట్రోల్ రూమ్ కూడా ఓపెన్ చేస్తున్నాం ఏదో నా డైరెక్ట్ కంట్రోల్ రూమ్కు మీరు చెప్పండి రేపటి నుంచి మన ఇన్ఛార్జ్ మినిస్టర్ నేను కూడా కామారెడ్ అయినా ఉంటాను ఎలాంటి భయం పడే అవసరం లేదు ఇప్పుడు గంట సేపు అయింది మొత్తానికి వర్షం ఆగిపోయింది దాదాపు మూడు గంటల నుంచి ఇప్పుడు అన్ని లెవెల్స్ తగ్గుతున్నాయి అంత ప్రమాదం అంత ఎప్పుడు ప్రమాదం తగ్గుతున్నది కాబట్టి ఇది సంతోషమైన వార్త మూడు గంటల నుంచి వర్షాలు లేవు ఎనీహో ఇలాంటిది రావడం బాధాకరంగా ఉంది కానీ ధైర్యంగా మనం ఎదుర్కొందాం అన్ని విధంగా ప్రజలకు సహకరిస్తాం మా కాంగ్రెస్ నాయకులకు మండల్ ప్రెసిడెంట్లకు చెప్ప చెప్తున్నాను ఎక్కడైనా ఇబ్బంది ఉంటే మీ మీ ఇంట్లో భోజనాలు పెట్టండి లేకుంటే అక్కడ మ్యారేజ్ హాల్ ఉంటే మాట్లాడుకొని అక్కడ వాళ్ళకు ఉండే అరేంజ్మెంట్స్ కానీ ప్రజలకు రాత్రిపూట లేకుంటే భోజనాలు కానీ మా కాంగ్రెస్ నాయకులకు మండల ప్రెసిడెంట్ అప్పీల్ చేస్తున్నాను మీరు ముందుకు రండి ఈ టైంలో ప్రజలకు ఆదుకునే సమయం ఉంది మీరు రాజకీయాలు పక్కకు పెట్టి మీరందరూ ప్రజల మధ్యలో కనిపించాలా కాంగ్రెస్ పార్టీ ప్రజల మధ్యలో ఉండాలా పెద్దల మధ్యలో ఉండాలని మీతో అప్పీల్ చేస్తున్నాను రేపు నేను కూడా మీ మధ్యలోనే ఉంటాను